KCP cement, మీ కలలను దృఢంగా నిర్మించండి.
కానీ మీరు తుపాకీలు తయారు చేశారు, రాకెట్ లాంచర్ తయారు చేశారు. ఈ రాకెట్ లాంచర్స్ గొట్టాలు చేయడం, డూమ్స్ చేయడం, తర్వాత ట్రిగ్గర్స్ అన్నీ కూడా తీసుకొచ్చారు. AK-47 దగ్గర వచ్చేసరికి ఎందుకు మీరు అది ఆగిపోయిందండి?
AK-47 చేయడం పెద్ద కష్టం కాదండి. ఇప్పుడున్న టెక్నాలజీలో చాలా సింపుల్. అసలు AK-47 చేయడం అనేది చాలా సింపుల్, అది ఈజీగా చేయగలుగుతాం అది. కాకపోతే మన ఇండియాకు అవసరమైనప్పుడు బహుశా గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే లక్షలలో వెపన్స్ తయారు చేసి ఇండియాకే ఇస్తాను నేను, గవర్నమెంట్కి ఇస్తాను. కాకపోతే అది అంత అసాధ్యమైన విషయం ఏం కాదు.
అంటే మీకు కష్టమైన వెపన్ నేను చెప్పండి.
వెపన్లో కష్టమైంది ఏది లేదండి. ఇప్పుడు రాకెట్ లాంచర్నే నేను డిజైన్ చేయగలిగినప్పుడు ఈ వెపన్స్ అంతా మెకానికల్ మెకానిజం కదా ఇదంతా, ఇది అంతా ఇదేం కాదు. ఎందుకంటే దాంట్లో కొన్ని సంవత్సరాలు నేను రీసెర్చ్ చేశాను. నేను స్వయంగా నేను మ్యానుఫ్యాక్చరింగ్లో పాల్గొన్నాను. నేను నాకు కష్టమైందంటూ ఏం లేదు.
అవును సార్, ఇంత రీసెర్చ్ చేసి ఇంత నాలెడ్జ్ పెట్టుకుని మీరు ఆ పని కాకుండా సమాజానికి ఉపయోగపడే పని కూడా చేస్తే బాగుంటుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు.
సార్ ఒకటి విషయం, ఏ జ్ఞానమైనా ప్రజలకు ఉపయోగపడాలండి. అది నేను మావోయిస్టు పార్టీలకు వెళ్ళింది అంటే ప్రజలకు సేవ చేసుకోవడం కోసమని నేను వెళ్ళాను. అంటే ప్రజలు అత్యంత కష్టాలలో ఉన్నారు, తినేవాడికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, తర్వాత వాళ్ళు చేసుకోవటానికి పని కూడా సరిగా లేనటువంటి ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఆ కాలంలో ఉన్నాయి. అంటే నేను 80, 85 ప్రాంతం విషయం చెప్తున్నాను మీకు.
అవును.
ఆ టైంలో ఇంత డెవలప్మెంట్ లేదు, రోడ్స్ లేవు, ఎలక్ట్రిసిటీ లేదు, ఇరిగేషన్ లేదు. తర్వాత ఈ ప్రజలు బతకడానికి కూడా చాలా కష్టమైన పరిస్థితి. ఎడ్యుకేషన్ అయితే అసలు దాదాపుగా లేదని చెప్పొచ్చు. అటువంటి సిచ్యువేషన్లో చదువుకున్న నాలాంటి వాళ్ళు కొంతమంది యువకులు ఈ సమాజాన్ని మార్చాలంటే నేను ఇన్స్పైర్ అయ్యి సమాజాన్ని మారుస్తే మనం కూడా మారుతాం కదా అన్న ఆలోచన ఒకటి వచ్చింది. అయితే ఏదైనా కూడా సమాజంలో మనం కొత్తగా ఆలోచించాలి, మన జ్ఞానం అనేది సమాజ మార్పుకు ఉపయోగపడాలి. అయితే నేను మావోయిస్ట్ పార్టీలో వెళ్ళి నేను ఆయుధాలు తయారు చేశాను కాబట్టి అది ఆ రకంగా నా నాలెడ్జ్ అక్కడ ఉపయోగపడింది. కానీ మావోయిస్ట్ పార్టీ ఐడియాలజీ నుంచి నేను విభేదించి బయటికి వచ్చిన తర్వాత ఈ జ్ఞానాన్ని ఈ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎలాగ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలా రకాలుగా నేను ఆలోచన చేశాను. ఒక ఇండస్ట్రీ కూడా నేను పెట్టడం జరిగింది. స్పైస్ ఇండస్ట్రీలో దాదాపు చాలా కల్తీలు జరుగుతూ ఉన్నాయి. కానీ మనం ఒక మంచి నాణ్యమైనటువంటి ప్రొడక్ట్ వినియోగదారునికి ఇవ్వాలన్న ఒక ఉద్దేశం నుంచి మంచి కంపెనీ స్టార్ట్ చేశాను. కానీ అప్పటికి నా డిస్ట్రిబ్యూటర్స్ ఏమనే వాళ్ళు అంటే, సార్ మీరు ఇంత క్వాలిటీ చేస్తున్నారు, ఇంత క్వాలిటీ అవసరం లేదండి, మీరు ఎంత చెత్త తీసుకొచ్చినా పర్లేదు మేము అమ్మేస్తాము, మాకు మార్జిన్స్ కావాలని చెప్పి వాళ్ళు అడిగేవాళ్ళు అన్నట్టు. అరే అమ్మ ఇదేంది ఇంత మంచి ప్రోడక్ట్ నేను ఇంత కమిట్మెంట్తో తీసుకొని వస్తే వీడు మార్జిన్ల కోసం నన్ను అడుగుతున్నాడు ఏంది వీడు అంటే
మీ గురించి చెప్పారు అప్పటికి ఎవరు?
అసలు నేను తెలియదు వాళ్ళకు, నేను జనరల్ బిజినెస్ మ్యాన్ అనుకుంటున్నారు తప్ప నేను మావోయిస్ట్ అని, నేను టెక్ మధుని అని వాళ్ళకి తెలియదు.
ఆహా!
తెలిస్తే బహుశా వాళ్ళు అది మాట్లాడకపోయి ఉంటారేమో.
ఆ! హ్మ్.
కానీ నేను బెస్ట్ ప్రొడక్ట్ అన్నట్టు, అసలు నా ప్రొడక్ట్ తిన్న వాళ్ళు అసలు ఇదే ప్రొడక్ట్ కావాలి మాకు అని చెప్పేసి అనేక మంది నాకు ఫోన్లు చేసిన వాళ్ళు ఉన్నారు, తెప్పించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. నేను చాలా ప్రొడక్ట్ నాది విదేశాలకు కూడా పంపించాను. నేను అంత మంచి ప్రొడక్ట్ తీసుకొస్తే డిస్ట్రిబ్యూటర్లు ఏంటంటే మాకు ఎంత క్వాలిటీ ప్రొడక్ట్ కాదండి, మాకు మార్జిన్ ఎక్కువ కావాలన్న.
హుహు.
మార్జిన్ ఎక్కువ కావాలంటే మనం ఏం చేయాలి, క్వాలిటీని తగ్గించాలి, దాంట్లో ఇంకేమైనా కలిపి తీసుకురావాలి. ఇవన్నీ తీసుకొస్తే వాడికి ఎక్కువ మార్జిన్ ఇవ్వగలుగుతాము, నా కంపెనీ సస్టైన్ అవుతుంది అప్పుడు. కానీ నేను ఆ పని చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నా కంపెనీ పేరే నేను భరోసా అని పెట్టాను. భరోసా అంటే దేనికి భరోసా? నేను ఇచ్చేటువంటి ఏదైతే వస్తువు ఉందో, నేను తయారు చేసే ప్రొడక్ట్ ఏదైతే ఉందో అది నాణ్యమైన ప్రొడక్ట్ అయి ఉండాలి, 100% ప్యూరిటీ అయి ఉండాలి. అటువంటి ప్రొడక్ట్ నేను మార్కెట్లోకి తేవాలని చెప్పి నా కంపెనీ పేరే భరోసా హోమ్ మేడ్ స్పైసెస్ అని చెప్పి నేను పెట్టాను. ఆ భరోసా అనే పేరుకు అనుగుణంగానే నా ప్రొడక్ట్ను కూడా నేను డిజైన్ చేసి నా ఓన్ రీసెర్చ్ మెథడ్లో నేను ఒక 6 నెలలు నేను అన్ని ప్రొడక్ట్స్ మీద, అన్ని మసాలా ప్రొడక్ట్స్ మీద, అన్ని పికెల్స్ మీద నా ఓన్ మెథడ్లో నేను రీసెర్చ్ చేసి సొంత ఫార్ములాను నేను డిజైన్ చేశాను. నేను ఇదే.
సార్, మీరు సొంతంగా ఫార్ములా డిజైన్ చేశారు, మార్కెట్లోకి వచ్చారు. కానీ నాకు తెలిసి అది సక్సెస్ కావాలైపోయింది. ఎందుకంటే మీకు కరెక్ట్గా ఫైనాన్షియల్ లేకపోవడం, మార్కెట్ లేకపోవడంతో నష్టం జరిగింది.
ఎస్,
అప్పుడు ఏమైనా అనిపించిందా, చట్ మనం ఇంత కష్టపడతాం ప్రజల కోసం, మాకు ఎలాంటి సహకారం లేదు, మనం కూడా మరొకసారి వేరే రూట్లోకి వెళ్తే బాగుంది అనిపించిందా? లేదు మీరు నమ్మిన సిద్ధాంతాల కోసం, మీ పెట్టిన భరోసా పేరు నిలబడడం కోసం ఎన్ని కష్టాలను ఎదుర్కొందాం అంటూ స్టాండర్డ్ తీసుకున్నారు?
ఒక్కటండి, నేను ప్రజల కోసం నా ప్రాణాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడ్డవాడిని. కల్తీ చేసి మార్కెట్లోకి ఒక ప్రొడక్ట్ను తేవడం అనేది నా మనసు అంగీకరించలేదు. సరే, నాకు కంపెనీకి లాస్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే కరోనా అండి.